Teluginti Kathalu.
Maya hand bag. నగరానికి దూరంగా లింగవరం అనే ఒక గ్రామం ఉండేది. ఆ గ్రామంలో కిరణ్ కుమార్ అనే పేరుగల డాక్టర్ ఉన్నాడు. కిరణ్ కుమార్ చాలా అత్యాసపరుడు. వైద్యం పేరుతో అతను జనాల దగ్గర నుండి చాలా డబ్బులు దోచుకునేవాడు. కాని దగ్గరలో మరో డాక్టర్ లేకపోవడం వలన జనాలందరూ వైద్యం కోసం అతని దగ్గరికే వెళ్లేవారు. అదే గ్రామంలో హరిప్రసాద్ అనే పేరుగల వ్యక్తి ఉన్నాడు. అతను గుడిలో పూజారిగా పనిచేస్తున్నాడు. అతనికి చాలా తక్కువ ఆదాయం వచ్చేది. కాని వచ్చిన దానితో అతను చాలా సంతోషంగా ఉండేవాడు మరియు ఎంతో భక్తి శ్రద్ధలతో తన పని తాను చేసేవాడు. ఒకరోజు హరిప్రసాద్ ఆరోగ్యం పాడైంది. దాంతో అతని భార్య రాధ అతనిని కిరణ్ కుమార్ దగ్గరికి తీసుకువెళ్ళింది. డాక్టర్ గారు, మా ఆయనకి రెండు రోజుల నుంచి జ్వరంగా ఉంది. అతనిని కొంచెంసేపు పరీక్షించిన తర్వాత కిరణ్ కుమార్ ఇలా చెప్పాడు.
ఇతని పేగులలో ఇన్ఫెక్షన్ వచ్చింది. వెంటనే ఆపరేషన్ చెయ్యాలి. లేకుంటే ఆరోగ్యం మరింత పాడవచ్చు. మరణించే ప్రమాదం కూడా ఉంది. డాక్టర్ గారు, నిన్నను చల్లటి నీళ్లతో స్నానం చేశాను. అందుకే కొంచెం జ్వరం ఉంది. ఇందులో ఆపరేషన్ చేయవలసిన అవసరం ఏముంది?
కిరణ్ కుమార్ చిరాగ్గా అన్నాడు.
ఇప్పుడు నువ్వు నాకు నేర్పిస్తావా ఏం చేయాలి ఏం చేయకూడదని? నాకు అసలు అర్థం కావడం లేదు. డాక్టర్ నువ్వా లేక నేనా? వెళ్ళండి ఇక్కడి నుంచి. ఇప్పుడు నేను నీకు చికిత్స చేయను.
అని చెప్పి కిరణ్ కుమార్ వారిని అక్కడి నుంచి పంపించేయబోయాడు. అప్పుడు రాధంది, లేదు లేదు డాక్టర్ గారు, అలా అనకండి. ఆయన అన్న మాటలు మీరు పట్టించుకోవద్దు. ఆయన మాట తీరే అంత. దయచేసి మీరాయనకి ఆపరేషన్ చెయ్యండి.
సరే సరే, నేను ఆపరేషన్ చేస్తాను. కానీ మీరిప్పుడు లక్ష రూపాయలు అరేంజ్ చేసుకోవాలి.
లక్ష రూపాయలు అన్న మాట విని రాధ షాక్ అయింది. కాని ఆమె ఎలాగైనా తన భర్తని కాపాడుకోవాలి అనుకుంది. అందువల్ల ఆమె తన నగలమ్మి డబ్బు తీసుకురావాలని అనుకుంది. రాధ నగలమ్మేందుకు బజారుకి వెళ్తుండగా మధ్యలో ఒక దొంగ ఆమె పర్సును దొంగిలించి పారిపోయాడు. రాధ ఆ దొంగను పట్టుకోవడానికి ఎంతో ప్రయత్నించింది. కాని అతను తప్పించుకుని పారిపోయాడు. రాధ ఎంతో నిరాశపడి గుడికి వెళ్ళింది. దేవుడా, మేమేం పాపం చేశామని మాకీ శిక్షలు వేశావు అని రాధ వెక్కి వెక్కి ఏడ్చింది. కొంచెంసేపటి తర్వాత చూస్తే దొంగిలించబడిన ఆమె పర్స్ దగ్గర్లో పడింది.
పర్సును చూడగానే రాధ చాలా సంతోషించింది. కాని ఆమె ఆనందం ఎక్కువసేపు నిలవలేదు. ఎందుకంటే పర్సు ఖాళీగా ఉంది. నా నా బంగారు నగలు ఏమయ్యాయి? నేనిప్పుడు నా భర్తకు ఆపరేషన్ ఎలా చేయించగలను? లక్ష రూపాయలు ఎలా ఏర్పాటు చేసుకోవాలి అని అనుకుంటూ తన చేతిని పర్సులోకి పెట్టగా అందులో లక్ష రూపాయలున్నాయి. అదేంటి, ఈ పర్సు ఇప్పటిదాకా ఖాళీగా ఉంది కదా, మరి డబ్బులు ఎక్కడి నుంచి వచ్చాయి అనుకుంది. ఆ తర్వాత ఆమె తన బంగారం గురించి ఆలోచిస్తూ పర్సులో చేయి పెడితే అందులోంచి ఆమె బంగారు నగలు బయటకొచ్చాయి. అప్పుడు రాధకు అర్థమవుతుంది అది ఒక మాయా పర్సని. అప్పుడు రాధ డాక్టర్కి మొత్తం ఫీజు చెల్లించి జరిగిన విషయమంతా హరిప్రసాద్కి చెప్తుంది.
భగవంతుడిని నమ్ముకున్న వాళ్ళకి ఎప్పుడూ అన్యాయం జరగదు. కానీ రాధా, ఇది మన స్వార్థం కోసం ఉపయోగించొద్దు. మనం దీనితో జనాలకి సహాయం చేద్దాం. అప్పుడు మనలాంటి పరిస్థితి ఎవరికీ రాదు. ఏమంటావు?
అప్పుడు రాధ మాయా పర్సుతో ఇలా అంది, ఓ మాయా పర్సు, ఎలాంటి వ్యాధినైనా నయం చేసే ఔషధం కావాలి అని. అప్పుడక్కడ ఒక మాయా ఔషధం వారి ముందు ప్రత్యక్షమైంది. ఆ తర్వాత గ్రామంలో ఎవరికైనా అనారోగ్యం కలిగితే వారు నేరుగా హరిప్రసాద్ వద్దకు వెళ్లి ఔషధం తీసుకుంటున్నారు. క్రమంగా గ్రామస్తులు కిరణ్ కుమార్ వద్దకు వెళ్లడమే మానేశారు. దాంతో కిరణ్ కుమార్ అసూయతో రగిలిపోయాడు. ఎలాగైనా గ్రామస్తులందరి మీద ప్రతీకారం తీర్చుకోవాలి అనుకున్నాడు.
అయ్యో, ఈ మాయా పర్సు నా వ్యాపారం పూర్తిగా నాశనం చేసింది. కానీ ఇప్పుడు నేను ఈ గ్రామస్తులంతా విలవిలలాడుతూ నా దగ్గరికి పరిగెత్తుకుని వచ్చేలా చేస్తాను
అని అనుకుని కిరణ్ కుమార్ మాయా పర్సును దొంగిలించాడు.
ఓ మాయా పర్సు, నాకు కెమికల్ ఇవ్వు. దానితో జనాలంతా ఓ పది రోజులు అనారోగ్యం పాలవ్వాలి. <laughs>
మాయా పర్సు అనారోగ్యాన్ని కలిగించే కెమికల్ ఇచ్చింది. ఆ తర్వాత కిరణ్ కుమార్ ఆ మాయా పర్సుని మంటల్లో కాల్చేశాడు. ఎందుకంటే మరెవ్వరూ ఆ జబ్బుకు విరుగుడు మందు తయారు చేయకూడదనుకుని. కిరణ్ కుమార్ ఆ కెమికల్ని గ్రామంలోని వాటర్ ట్యాంకులో కలపడానికి బయలుదేరిపోతుండగా అక్కడే ఉన్న అతని కొడుకు ఆ కెమికల్ని కూల్ డ్రింక్ అనుకుని తాగేశాడు. మరియు చాలా తీవ్రమైన అనారోగ్యానికి గురయ్యాడు.
అయ్యో భగవంతుడా, ఎంత పని చేశాను. అత్యాశతో నా కాళ్ళ నేనే నరికేసుకున్నాను.
అని కిరణ్ కుమార్ తను చేసిన పనికి ఎంతో చింతించాడు. కాని చింతించడం వల్ల ఏం లాభం జరుగుతుంది? అప్పటికే అతని కొడుకు ప్రాణాలు గాల్లో కలిసిపోయాయి.